పాఠశాల గోడలపై పిచ్చి రాతలు రాస్తున్నందుకు ఓ ఉపాధ్యాయుడు ఇద్దరు విద్యార్థులను మందలించారు. అంతే, అర్ధరాత్రి వేళ పాఠశాల కిటికీ పగలకొట్టి లోపలికి ప్రవేశించి ఆ ఇద్దరు విద్యార్థులు బీభత్సం సృష్టించారు. శ్రీ సత్యసాయి జిల్లా కంబాలపర్తికి చెందిన ఇద్దరు విద్యార్థులు స్థానిక ప్రభుత్వ పాఠశాలలో రచ్చ చేశారు. స్థానికంగా వీరు పుట్టపర్తిలో చదువుకుంటున్నారు. అయితే గత నెల రోజులుగా సాయంత్రం వేళలో గ్రామంలో ఉన్న ప్రాథమిక పాఠశాల గోడలపై వీరు నల్ల బొగ్గుతో చెడు రాతలు రాస్తున్నారు. ఇది గుర్తించిన ఆ పాఠశాల హెడ్ మాస్టర్ రామాంజనేయులు వారిని మందలించారు. దీనిని జీర్ణించుకోలేకపోయిన ఆ విద్యార్థులు అర్ధరాత్రి సమయంలో పాఠశాల కిటికీ పగలకొట్టి లోపలికి ప్రవేశించారు. అనంతరం రికార్డు పుస్తకాలను చించివేశారు. పిల్లలు తినే కోడి గుడ్లను పగలకొట్టి వంటకు సంబంధించిన నిత్యావసర సరుకులను చెల్లాచెదురుగా పడేశారు. ఇలా నానా హంగామా చేశారు. అయితే పాఠశాల నుంచి అర్ధరాత్రి పెద్ద పెద్ద శబ్దాలు వస్తూ ఉండడంతో చుట్టుపక్కల ఉండే కొన్ని కుటుంబాలు లేచి పాఠశాల లోపలికి వెళ్లి చూశారు. ఇంకేముంది, ఆ విద్యార్థులు చేస్తున్న రచ్చ కనిపించింది. గ్రామస్తుల్ని చూసి పారిపోవడానికి ప్రయత్నించిన విద్యార్థుల్ని పట్టుకున్నారు. అనంతరం పాఠశాల హెడ్ మాస్టర్కు జరిగిన విషయం తెలియజేశారు.
కేదార్ వీడియో తీయమా వీడియో చెప్తాం.
విద్యార్థులు చేసిన రచ్చపై హెడ్ మాస్టర్ పోలీసులకు సమాచారం అందించారు. దాంతో విద్యార్థులు వారి తల్లిదండ్రులను స్థానిక పోలీస్ స్టేషన్కు పిలిపించి మందలించారు. కేసు నమోదు చేస్తే విద్యార్థుల భవిష్యత్తు పాడవుతుంది అన్న ఉద్దేశంతో జరిగిన డ్యామేజ్ కి నష్ట పరిహారం చెల్లించేలా విద్యార్థుల తల్లిదండ్రులను ఆదేశించారు. మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకుంటామని విద్యార్థుల తల్లిదండ్రులు హామీ ఇచ్చారు.